ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
శుభోదయం అందరికీ ప్రైజ్ అండి. Jeevanna యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు, అమ్మ యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు ప్రభు పేరిట మీ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఇటు రీతిగా ఈ శుభదినంలో ఉండడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మీరందరూ మా కోసం ప్రార్థిస్తున్నారు. మీ ప్రార్థనలకి మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. మీకు మేము కూడా మీకోసము ప్రార్థిస్తున్నామండి. ఇంకనూ మా కోసం జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఇది వాగ్దానము చదువుకుందామండి. యెషయా గ్రంథము ఏడో అధ్యాయము పద్నాలుగో వచనము. కాబట్టి ప్రభువు తానే యొక్క సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టెను. ఇమ్మానుయేలు అనగా ఫుట్నోట్లు మనం చూస్తే దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఈ లోకంలోని ఏ మనిషి కూడా మనకి శాశ్వతంగా మనకు తోడుగా ఎవరు ఉండరండి. కానీ దేవుడే ఈ లోకానికి మనకు తోడుగా ఉండడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అందుకే అతని పేరు ఇమ్మానుయేలు అని పేరు చెప్పబడింది. ఈ ఉదయకాల సమయంలోనే నువ్వు అనుకోవచ్చు, నా జీవితంలో ఎవరూ లేరు నాకు తోడుగా అని. కానీ దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడుగా ఉండడానికే ఈ లోకానికి వచ్చాను. ఆ శుభదినాన్నే మనము జరిపించుకుంటున్నాము, అదే క్రిస్మస్. కాబట్టి ఉదయకాల సమయంలోనే నీ భర్త కావచ్చు, నీ బిడ్డలు కావచ్చు, లేదా నీ తల్లిదండ్రులు కావచ్చు, లోకంలో ఎవరు నేను పట్టించుకోకపోయినా, ఎవరు నీకు తోడుగా లేకపోయినా నీ దేవుడు మాత్రం నిన్ను ఎప్పుడు విడిచిపెట్టడు. అందుకే ఆయన వాక్యలేఖనాలు చెప్తున్నాయి, విడువడు ఎడబాయను అని. ఆయన నిత్యము నీతోని తోడుగా ఉండి నీకు సహాయం చేయాలని ఆశపడుతున్నాడు. కేవలం మనం చేయవలసిన పని ఏంటంటే ఆయన మీద మనము ఆధారపడ్డం, ఆయన మీద మనము ఆశ్రయించటం. దేవుడు మనల్ని ఇంకనూ దీవించి ఇంకనూ ఆశీర్వదిస్తారు. దేవుడు మనల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి.
జింకల దేవుడా, సజ్జింకల దేవుడా, నీ కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మీరు మమ్మల్ని అయ్యా తండ్రి ఈ రీతిగా ఈ క్రిస్మస్ అయ్యా వాతావరణంలో నువ్వు తీసుకొని వచ్చిన విధానం బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయ్యా తండ్రి దేవా, ఇమ్మానుయేలుగా మీరు మా కోసం పుట్టిన దేవుడు, మాకు తోడుగా ఉంటున్న దేవుడు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని రోగాలు పాలైపోయినా ప్రభా, ఈ లోకంలో ఎవరు విడిచిపెట్టేసినా కూడా ఏనాడు మిమ్మల్ని మీరు మమ్మల్ని విడిచిపెట్టకుండా మమ్మల్ని కాపాడుతున్న గొప్ప దేవుడు మేము ఎందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయ్యా, వీక్షిస్తున్న వారిని అందరినీ దీవించి ఆశీర్వదించి మీ నామం కనపరచుకోవాల్సిందిగా వేడుకుంటున్నాను. నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.